మన పిఠాపురం ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక అభినందనలు చాలామంది తెలియజేశారు. రామ్ చరణ్, అల్లు అర్జున్, అలాగే మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడికి విషెస్ చెప్పడం జరిగింది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇతను కూడా పవర్ స్టార్కి విషెస్ చెప్పడం జరిగింది. మహేష్ బాబు ఈయన కూడా పవర్ స్టార్కి విషెస్ చెప్పడం జరిగింది. వెంకటేష్ దగ్గుపాటి ఇతను కూడా చెప్పడం జరిగింది. ప్రదీప్ మాచిరాజు ఈయన కూడా విషెస్ చెప్పడం జరిగింది. లావణ్య త్రిపాఠి ఈమె కూడా అన్నకు విషెస్ చెప్పడం జరిగింది. అల్లు శిరీష్ అనగా అల్లు అర్జున్ తమ్ముడు, ఈయన కూడా చెప్పడం జరిగింది. మాస్ మహారాజ్ రవితేజ గారు కూడా విషెస్ చెప్పడం జరిగింది. రామ్ పోతినేని ఈయన కూడా విషెస్ చెప్పడం జరిగింది. ఎస్ఎస్ తమన్ ఇతను కూడా విషెస్ చెప్పడం జరిగింది. కేటీఆర్ ఇతను కూడా విషెస్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ నాని ఇతను కూడా విషెస్ చెప్పడం జరిగింది. అమిత్ షా ఈయన కూడా పవర్ స్టార్కి విషెస్ చెప్పడం జరిగింది. డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ ఈయన కూడా విషెస్ చెప్పడం జరిగింది. అడివి శేష్ ఇతను కూడా విషెస్ చెప్పడం జరిగింది. సుశాంత్ అక్కినేని ఈయన కూడా పవర్ స్టార్కి విషెస్ చెప్పడం జరిగింది. ప్రకాష్ రాజ్ ఇతను కూడా విషెస్ చెప్పడం జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి ఇతను కూడా విషెస్ చెప్పడం జరిగింది. రాధికా శరత్ కుమార్ ఈమె కూడా విషెస్ చెప్పడం జరిగింది. సముద్రఖని ఇతను కూడా చెప్పడం జరిగింది. ఎస్జే సూర్య ఇతను కూడా పవర్ స్టార్కి విషెస్ చెప్పడం జరిగింది. మంచు మనోజ్ ఈయన కూడా విషెస్ చెప్పడం జరిగింది. మంచు లక్ష్మీ ప్రసన్న ఈమె కూడా విషెస్ చెప్పడం జరిగింది. అల్లరి నరేష్ ఇతను కూడా విషెస్ చెప్పడం జరిగింది.